ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఒక మినీ వ్లాగ్ లాగైతే చేశాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ వీడియోస్ కోసం. అయితే ముందుగా ఉదయం లేచిన దగ్గర నుంచి వరలక్ష్మి వ్రతం అంటే పనులు ఉంటాయి కదా. ముందుగా అయితే స్టవ్ శుభ్రం చేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్టులతో అలంకరణ చేసిన తర్వాత పొంగల్ని అయితే పెట్టాను. తర్వాత గుమ్మాన్ని పసుపు కుంకుమ బొట్టులు కూడా పెట్టేసి గుమ్మాన్ని కూడా రెడీ చేసుకున్నాను అనమాట అమ్మవారి పూజ కోసం. తర్వాత తులసమ్మ దగ్గర ముగ్గు వేసి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేశాను. తులసమ్మ దగ్గర విస్తరాకు ముగ్గు అయితే వేసి కలువ పూలనైతే ముగ్గులో వేసానమాట. విస్తరాకు ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. దానిపైన విస్తరాకు ముగ్గు వేసిన తర్వాత పింక్ కలర్ రంగోలీని అయితే వేశాను. వెదర్ అయితే కూల్గా చాలా బాగా అయితే ఉంది. తరువాత నైవేద్యాల దగ్గరికి వెళ్తే అమ్మవారి కోసం అని చెప్పేసి పొంగలిని నైవేద్యంగా చేశాను. శనగలు నానబెట్టి ఉడకబెట్టాను, శర పెసరపప్పు, అలాగే అమ్మవారికి ఇష్టమైన పానకం చేశాను. ఇంకా పూజని రెడీ చేశాను. అమ్మవారిని డెకరేషన్ అయితే నాకు తులసి దళాలు ఉన్నాయి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి వారికి అమ్మవారికి మాలగా కట్టి ఆ పువ్వులను అయితే అలంకరణ చేశాను. తర్వాత అమ్మవారి పాదాలు, ఇవి పాదాలు సాయంత్రం చేశాను. చాలా బాగా అయితే వచ్చింది. ఈ వీడియో మన ఛానల్లో ఉంది, ఫుల్ వీడియో, అది కూడా ఒకసారి చెక్ చేయండి అమ్మవారి పాదాలు ఎలా ట్రై చేశాను. తర్వాత గౌరీదేవిని కలసాన్ని, గణపతిని కలసాన్ని పెట్టాను. ఈ అమ్మవారిని ముందు రోజు రెడీ చేశాను అనమాట. నాకు గ్రీన్ అలా కలిసి వచ్చినట్టుంది. అమ్మవారి చీర గ్రీనే, అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోలో అమ్మవారు గ్రీన్ కలర్ శారీయే. తర్వాత అమ్మవారికి తులసి దళాలు గ్రీనే. మళ్ళీ ఇంకా అమ్మవారికి అష్టోత్తరాన్ని అయితే బిల్వ దళాలతో చేశాను. ఆ బిల్వ దళాలు గ్రీనే అనమాట. ఈరోజేంటో అంతా గ్రీన్ మయం అయిపోయింది. ఒక్కొక్కసారి మనం ఏమీ అనుకోకుండా అమ్మవారే అలా చేయించుకుంటుందో ఏమో తెలియదు కానీ ఇవాళ అన్నీ గ్రీన్ కలర్తోనే అమ్మవారిని నింపేశాను. తర్వాత అమ్మవారికి బిల్వదళాలతో అష్టోత్తరం చేశాను. స్వామివారి వెంకటేశ్వర స్వామివారికి కూడా అష్టోత్తరం చేసుకొని పంచహారతిని అయితే ఇచ్చాను. నైవేద్యాలను అమ్మవారి దగ్గర పెట్టేసి మా బుడ్డిగాడు కూడా అప్పుడే లేసి గంటనైతే మా బుడ్డిగాడు మోయిస్తున్నాడు అనమాట. నేనైతే పంచహారతిని అమ్మవారికి అయితే ఇచ్చానన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ వీడియోస్ కోసం. ఇంకా ఓవరాల్గా వరలక్ష్మి వ్రతం, మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇలా అయితే జరిగింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సింపుల్గా అమ్మవారిని రెడీ చేశాను. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తే బాగుంటాయో కొంచెం కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అమ్మవారి పాదాలతో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.